sammakka sarakka బంగారంలో అవతల గట్టు అబ్బియా, నా అందమైన మేడారం అబ్బియా, పైరాల గట్టు అబ్బియా, నా భర్తైన వా మేడారం అబ్బియా.
హాయ్ అన్న, నమస్తే అందరికీ. ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to bsrvlogs. ఇంటికన్నా అయితే మొత్తం అన్ని పనులు ఆ దేవుళ్ళకి అంతా అందరికీ చేసుకొని కంప్లీట్ చేసుకొని వేములవాడ కొండగట్టు village లో ఉన్న సమ్మక్క సారలక్క ఇంట్లో ఉన్న దేవతలను పూజించుకొని అలంకరణ చేసి అంతా అయిపోయిన తర్వాత మా ఊరు నుండి దగ్గర దగ్గర ఒక 12 కిలోమీటర్లు ఉంటాయి ఫ్రెండ్స్. అంటే మా village పక్కకి ఇట్లా వింజపల్లి అని చెప్పి ఒక గ్రామం ఉంటుంది. అక్కడ కొత్తగా వెలిసింది సమ్మక్క సారలక్క జాతర. అంటే ఒక 10 ఇయర్స్ అవుతుండొచ్చు. అంటే నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత అక్కడ వింజపల్లికి అయితే ఏనాడు పోలేదు. మా అమ్మ ఉన్నప్పుడు ఇట్లా ఇక్కడ పరివేదకి వెళ్తుండే. అంటే ఇటు సైడు కోయడ మండలానికి ఇటు సైడు మా అత్తమామ వాళ్ళు ప్లస్ మా చుట్టాలందరూ అక్కడ ఉంటారు కాబట్టి అందరము అమ్మున్నప్పటి ఇట్లా అటే వెళ్తుంటే. అయితే చాలా మటుకు తక్కువ అని అక్కడికి వెళ్ళడము. అమ్మున్నప్పుడు అయితే అమ్మనే కంప్లీట్ చేసుకుంటుండే దర్శనాలు. ఇక అమ్మ లేదు కాబట్టి కంపల్సరీ మేము చేయవలసిందే కాబట్టి మా ఊరి పక్కన్న వింజపల్లిని విడిచిపెట్టేసి పరివేద అని చెప్పి గ్రామం ఉంటుంది ఫ్రెండ్స్. అంటే కోయడ మండలం, మా మండలం కాక వేరే మండలానికి వస్తుంది అనమాట అది. అక్కడికైతే ప్రతి సంవత్సరం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి పోయి అయితే దర్శనం చేసుకుంటాం. ఈసారి అయితే వేములవాడ మన మేడారం మొదటికి పోయేది ఉండే కానీ ఇక కొన్ని అనివార్య కారణాల వల్ల పోలేకపోయినాం. ఇక కొంచెం టైం సెట్ కాక ఇక మేము లోకల్లోనే కంప్లీట్ చేసుకుందాం అని చెప్పి ఉన్నాం అన్నమాట. మొదటికి అయితే మొక్కులు ఉండే కానీ అనివార్య కారణాల వల్ల సెట్ కాలేదు. నెక్స్ట్ ఇయర్ అయితే మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత ఉంటుంది. అప్పుడైతే ఇక మేము అందరికీ ఆ అమ్మవారికి సమ్మక్క సారలక్క అమ్మవార్లకు బంగారం అంటే బెల్లం, ఇది ఎత్తు ముడుపు లెక్క ఎత్తు మొక్కు చెల్లించుకుంటారు అనమాట ఈ బంగారంతో. అయితే ఈ ఇయర్ ఉండే మాకు, కానీ కొన్ని కారణాల వల్ల సెట్ కాలేదు. ఇక నెక్స్ట్ ఇయర్ అయితే మేము అందరికీ అందరము నలుగురు ఎత్తు ఎత్తు బంగారాలు ఇచ్చి ఒక యాటపిల్లతోటి చేసుకొని ఇంట్లో మంచిగా గ్రాండ్గా సంతోషం కొద్ది అమ్మవారిని కొలుచుకొని మొదటికే మేడారం వెళ్దామని చెప్పి అయితే అనుకున్నాం. ఇప్పుడు లోకల్లో ఉన్నవి బ్రాంచీలు అన్నమాట. అంటే మేడారం మెయిన్ బ్రాంచ్ అయితే లోకల్లో చిన్న చిన్న బ్రాంచెస్ లెక్క ఉంటాయి అన్నమాట. సమ్మక్క సారలక్క జాతరలు ఈ లోకల్ విలేజ్లలో జరుగుతాయి అన్నమాట. అయితే ఇక్కడ వచ్చేసి లోకల్ ఉన్నోళ్ళు పోవడానికి వీలు కాని వాళ్ళు అందరూ ఇక్కడనే లోకల్లోనే దర్శనాలు చేసుకుంటారు అనమాట. లోకల్లో దర్శనాలు అంటే ఇక్కడ ఇట్లా మంచిగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకొకటి మన పక్క పొంటి మా పిన్ని వాళ్ళ village లో ఇట్లా తంగలపల్లి అని చెప్పి ఉంటుంది. అక్కడ ఇట్లా మంచిగానే జరుగుతుంది. కానీ అమ్మ ఉన్నప్పటి నుంచి ఇట్లా అక్కడికే పోతాము. ఇక అది ఒక ఆనవాయితీ లెక్క అయిపోయింది. చుట్టుపక్కల ఎక్కడికి పోలేదు ఇప్పటిదాకా. అంటే పరివేదకు మాత్రమే పోయినాం అప్పటి నుంచి అమ్మ ఉన్నప్పటి నుండి ఇట్లా. ఇక అట్లా అని చెప్పి అదే కంటిన్యూ చేసి ఇక్కడికే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చి అమ్మవారికి అయితే సంతోషంగా దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని ఇక మేము మా మొక్కులు అయితే అప్పచెప్పేసుకొని అమ్మవారికి ఇక నెక్స్ట్ ఇయర్ ఇక సంతోషంగా గ్రాండ్గా అందరం మంచిగా ఉండి అందరి ఆరోగ్యాలు సహకరించి అనుకున్న పనులన్నీ సవ్యంగా నెరవేరితే మొదటికే వచ్చి నీ దర్శనం చేసుకుంటా తల్లి అని చెప్పి అయితే మొక్కుకొని ఇక దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మేము వెళ్ళిన ప్రతి దగ్గర వేములవాడ కొండగట్టు అయినా సమ్మక్క సారలక్క జాతరలో అయితే సంతోషం కొద్ది అయిపోయినాయి friends. Okay, thank you friends. Video చూసి లైక్.